టాలీవుడ్లో క్రేజీ కపుల్గా పేరు తెచ్చుకున్న naga chaitanya, samantha విడాకులు తీసుకుని రెండున్నరేళ్లకు పైగానే అయింది. అయినా సరే ఇప్పటికీ ఈ టాపిక్ ఎక్కడో అక్కడ ఈ ఇద్దరిలో ఎవరో ఒకరికి ఎదురవుతూనే ఉంటుంది. కానీ ఎక్కువగా సమంతకే. ఇప్పుడు మరోసారి అదే సిచ్యువేషన్. samantha తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో హెల్త్ వీడియో పాడ్కాస్ట్ చేస్తోంది. ప్రతి కొన్ని రోజులకు ఓ వీడియో అప్లోడ్ చేస్తోంది. ఇప్పుడు తాజాగా ఓ వీడియో అప్లోడ్ చేస్తే దాని కింద ఓ యూజర్ నీ అమాయక భర్తను ఎందుకు చీట్ చేసావో చెప్పు అంటూ కామెంట్ చేశాడు. దానికి samantha ఇచ్చిన రిప్లై ఇప్పుడు వైరల్ అవుతోంది. హెల్దీగా అవ్వాలంటే మీకు ఇలాంటి ప్రాక్టీసెస్ హెల్ప్ చేయవు, ఇంకా బలమైనదేదో కావాలి, మీకు బెస్ట్ విషెస్ అంటూ samantha రిప్లై ఇచ్చింది. ఆ యూజర్ అంత పర్సనల్గా అటాక్ చేసినా samantha దాన్ని డీల్ చేసిన విధానమే ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈ పాడ్కాస్ట్ తాజా ఎపిసోడ్లో మాట్లాడిన samantha రోజు ఉదయం లేవగానే తాను చేసే ఐదు పనులేంటో చెప్పింది. జర్నలింగ్, సూర్యరశ్మిని ఆస్వాదించడం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్, మెడిటేషన్, ట్యాపింగ్ అనే ప్రక్రియ చేస్తానంటూ samantha చెప్పింది. ఇందులో కొన్నైనా అలవాటు చేసుకోవాలని, మంచి రిజల్ట్స్ వస్తాయని తన ఫాలోవర్లతో షేర్ చేసుకుంది.